గుండెనిండాగుడిగంటలు Sep15 promo. Furniture shop ఓపెనింగ్కి పెద్ద సెలబ్రిటీని పిలుద్దామని మనోజ్ అనుకుంటూ ఉంటాడు. కానీ బాలు, అమ్మని మించిన వాళ్ళు ఎవరున్నారా, షాప్ ఓపెనింగ్ అమ్మ చేతే చేయించు అని మనోజ్కి అందరి ముందు చెప్తాడు. ఇంకా మనోజ్ రోహిణీలు చేసేదేమీ లేక ప్రభావతి చేతే షాప్ ఓపెనింగ్ చేయిస్తారు. షాప్ ఓపెనింగ్కి శృతి వాళ్ళ అమ్మ కూడా వస్తుంది. వచ్చిన వెంటనే అక్కడ ఉన్న కాస్ట్లీ సోఫా చూపించమని అడుగుతుంది. మనోజ్ రోహిణీలు చూపిస్తారు. ఈలోగా మీనా తనకి మిక్సీ కావాలని 5,000 పెట్టి ఒక మిక్సీ కొనుక్కుంటుంది. ప్రభావతి చూసి, ఏంటి 5,000 పెట్టి కొంటున్నావా, అక్కడ చూడు శృతి వాళ్ళమ్మ కాస్ట్లీ సోఫా కొంది అని చెప్పి మీనాతోటి మాట్లాడుతుంది. ఇది బాలు చూసి బాధపడుతూ ఉంటాడు. మనోజ్ వచ్చి అందరినీ పిలిచి, శృతి వాళ్ళ అమ్మగారు కాస్ట్లీ సోఫా కొన్నారు కాబట్టి ఆవిడ చేతే బోనీ చేయిద్దాం అంటాడు. కానీ సత్యం మాత్రం లేదు, మీనా చేతే చేయించాలి అని చెప్తాడు. దీంతో ప్రభావతి, మీనా దగ్గరే ఉంది పూలు అమ్ముకునేది, ముష్టి 5,000 పెట్టి మిక్సీ కొంది, అందుకే మనం శృతి వాళ్ళ అమ్మగారి చేతే బోనీ చేయించాలి అని మాట్లాడుతూ ఉంటుంది.